మిత్రుడు ప్రశాంత్ ఆహ్, ట్రైబల్ వెల్ఫేర్ గురుకుల లోపట వారికి ఆహ్, డిగ్రీ కాలేజ్ లెక్చరర్‌గా నిన్ననే Certificate Varification అయిపోయింది. ఆహ్, సో వారి యొక్క అనుభవాలను, అంటే అక్కడ ఎట్లా జరుగుతుంది, ఎట్లా వెళ్ళాలి, తర్వాత ఏమేమి సర్టిఫికేట్స్ అడుగుతున్నారు. సో కొంచెం ఎవరైతే ముందు ముందు ఈ ట్రైబల్ వెల్ఫేర్ దానికి సర్టిఫికేట్ వెరిఫికేషన్‌కి వెళ్తారో వారికి ఉపయోగకరంగా ఉంటుందని వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఆహ్, thank you Prashanth. ఆహ్, మీకు మీరు ఆ ఇన్విటేషన్ మన్నించి మీరు వచ్చినందుకు.
Thank you sir.
తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కంగ్రాచులేషన్స్. మీరు ఎందుకంటే డే డిఎల్, జేఎల్ తర్వాత టీజీటీ, పీజీటీ నాలుగిట్లో కూడా ఎంపిక అయినట్టు తెలిసింది నాకు. అంటే మీరు ఇప్పుడు సర్టిఫికేట్ ఎట్లా ఒకదాననే వెరిఫికేషన్ చేసుకున్నారా?
Thank you sir. అవును సార్.
లేకపోతే అన్నిట్లో వెరిఫికేషన్ అన్నారా? మీరు మీ వెరిఫికేషన్‌లో?
సార్ ఇప్పుడు అంటే ఇప్పుడు ఏ సబ్జెక్ట్ వాళ్ళకి మూడు కౌంటర్స్ ఉన్నాయి సార్ అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
టీజీటీ వాళ్ళకి, పీజీటీ వాళ్ళకి, జేఎల్డీఎల్ ఇట్లా. జేఎల్డీఎల్‌కు ఒకదానికి, టీజీటీ వాళ్ళకి, పీజీటీ వాళ్ళకి ఇట్లా మూడు కౌంటర్స్ ఏర్పాటు చేశారు సార్.
హ్మ్. ఓకే.
ఫస్ట్ మనం ఎంటర్ అవ్వడంతోనే వీళ్ళ అటెండెన్స్ అ అటే వీళ్ళు అటెండ్ అయినట్టు మనకు ఒక ఆ సబ్జెక్ట్ వైస్‌గా లిస్ట్ ఉంటది సార్. దాంట్లో సైన్ తీసుకుంటారు. తీసుకొని వెంటనే ఆహ్, ఆర్డర్ వైస్‌గా ఆ లిస్ట్ ప్రకారం మనల్ని లోపలికి వెరిఫికేషన్ కోసమని పంపిస్తారు సార్. పంపిస్తే మనం అక్కడికి ఏమేమి సర్టిఫికేట్లు పట్టుకొని ఎళ్ళాలంటే S S C memo, inter memo, degree memo, P G memo, అలాగే set, net certificate sir. వీటితో పాటుగా ఫస్ట్ టు టెన్త్ వరకు బోనాఫైడ్ సర్టిఫికేట్ సార్.
One to tenth అడుగుతున్నాడా?
తర్వాత
వన్ టు టెన్త్ అంటున్నాడా?
Yes sir. One to tenth లేదా ఫోర్త్ టు టెన్త్.
అంటే వన్ టు సెవెంత్ అని ఇచ్చారు కదా వీళ్ళు మనకు.
Yes sir. అయితే అయితే మనకు ఈ ఎంజేపీ వాళ్ళు వన్ టు సెవెంత్ వరకు చేస్తున్నారు సార్.
హ్మ్. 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 హ్మ్.
ట్రైబల్‌లోనేమో ఫోర్త్ టు టెన్త్ వరకు వెరిఫికేషన్ చేస్తున్నారు సార్.
అంటే వీలైతే వన్ టు టెన్త్ అయితే ఉంచుకోవాలి.
ఆ! Yes sir. Compulsory one to tenth తీసుకపో sir.
ఆ! అదే వన్ టు టెన్త్ తీసుకెళ్ళాలి.
Yes sir.
Okay. ఇంకా కాన్వకేషన్స్ మీద, బీఈడీ వాటి మీద చెప్పండి.
Yes sir. B Ed convocation compulsory sir. ఒకవేళ లేకున్నా ఇబ్బందేం లేదు. మనం అప్లికేషన్ చేసిన స్లిప్ గనుక చూయించినట్టయితే వాళ్ళు ఎక్స్‌క్యూజ్ చేస్తున్నారు సార్.
ఓకే. ఓకే. అప్లికేషన్ అనేది కాన్వకేషన్‌కి అప్లై చేసినామని చూపెడితే వాళ్ళు చేస్తున్నారు.
Yes sir.
ఓకే. అదేవిధంగా Degree గాని, పీజీ గాని కాన్వకేషన్స్ ఏమైనా అడుగుతున్నారా?
Yes sir. Yes sir. Degree, P G, B Ed మూడు కాన్వకేషన్ సర్టిఫికేట్లు కూడా అవసరమే సార్.
ఆహా! వెరిఫికేషన్‌లు అడుగుతున్నారు.
అడుగుతున్నారు సార్. ఆహ్, మళ్ళా టే డిగ్రీ పర్సెంటేజ్, పీజీ పర్సెంటేజ్ వాళ్ళు ఎంటర్ చేసుకుంటున్నారు సార్.
ఆహా! మళ్ళీ.
పి మళ్ళీ సార్. పిన్ టు పిన్ను మనము మనకొక ఫార్మ్ ఇస్తారు సార్ ఫస్ట్ ఎంటర్ అవ్వంగానే.
హ్మ్.
ఆ ఫార్మ్ మనం ఫిలప్ చేయాలి. ఆ పర్సెంటేజ్ గిట్ల ఎంటర్ చేసి మన జోను మల్టీ జోన్ వన్ కిందకి వస్తామా, స టూ కిందకి వస్తామా అనేది వెరిఫై చేసుకొని, మనం ఏవైతే సర్టిఫికేట్స్ అక్కడ మెన్షన్ చేసామో వాళ్ళు pin to pin tenth to P G వరకు అన్ని సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేసుకుంటున్నారు సార్.
హ్మ్. హ్మ్.
అంటే మనకు ఇప్పుడు ఈ సర్టిఫికెట్స్తో పాటు అంటే జిరాక్స్ సెట్స్ ఏమైనా సబ్మిట్ చేయాలనా ప్రశాంత్?
ఎ యెస్ సార్. మన ఆల్ ఒరిజినల్ సర్టిఫికేట్స్‌తో పాటు అంటే ఒరిజినల్స్ చూసి మనకే ఇస్తారు. బట్ మనం టూ సెట్స్ జిరాక్స్ కాపీ మాత్రం వాళ్ళకి ప్రొడ్యూస్ చేయాలి సార్. వాటి మీద సెల్ఫ్ అటెస్టెడ్ ఉండాలి సార్. నేనైతే గెజిటెడ్ కూడా తీసుకెళ్ళాను. కానీ గెజిటెడ్ అంత మ్యాండేటరీ కాదు సార్. సెల్ఫ్ అటెస్టెడ్ ఉంటే సరిపోతది.
మ్మ్. ఈ సెవెంత్ జోన్ గురించి అడుగుతున్నారు మరొకసారి. అంటే మనకు సెవెంత్ జోన్ అంటే ఇదేనా? ఇప్పుడు మన సెవెంత్ జోన్ అంటున్నారు. What about seventh zone అంటే మరి ఈ మన ఆ,
యెస్ సార్. వాళ్ళకి ఏడు డిస్ట్రిక్ట్‌ల వాళ్ళకి చార్మినార్ గాని ఆహ్, గద్వాల, వనపర్తి, నాగర్ కర్నూలు జిల్లాల పోస్టింగ్ మొత్తం ఆపేశారు సార్.
ఉమ్, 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 ఉమ్,
అయితే వీళ్ళకి సెపరేట్‌గా ట్రైబ్ సొసైటీ వాళ్ళు ఫస్ట్ జూలై నుంచి థర్డ్ జూలై వరకు డేట్స్ మెన్షన్ చేశారు సార్ ఆల్రెడీ.
ఉమ్.
ఈ మూడు రోజులలో వాళ్ళకి తప్పనిసరిగా వెరిఫికేషన్‌కి పి ఇన్వైట్ చేస్తారు సార్.
ఎట్లా మనకు మెసేజ్ వస్తుందా ప్రశాంత్? మీకు మనకి ఎట్లా వచ్చింది మెసేజ్ కానీ ఫోన్ కానీ ఏమైనా వచ్చిందా మీకు రమ్మని?
యెస్ సార్. నాకు ట్రైబల్ సొసైటీ నుంచి కాల్ చేశారు సార్. కాల్‌తో పాటుగా మెసేజ్ కూడా రెండు పంపించారు సార్.
రెండు పంపించారు.
Yes sir.
అంటే మీరు నిన్న వెళ్ళారు కదా, అంటే సోమవారం నిన్న వెళ్ళారు కదా, ఎప్పుడు వచ్చింది మెసేజ్ మీకు?
నాకు సాటర్‌డే ఈవినింగ్ రోజు మెసేజ్ వచ్చింది సార్.
ఓకే ఓకే ఆహా. ఓకే. ఎక్కడ ఇక్కడ మనకి వెరిఫికేషన్ ఎక్కడ జరుగుతుంది ప్రశాంత్? ఇది వెరిఫికేషన్ ప్లేస్ ఎక్కడ?
the ఆహ్ సార్ దామోదరం సంజీవయ్య సంక్షేమ భవన్, మాసబ్ ట్యాంక్ దగ్గర అపోజిట్ చాచా నెహ్రూ భవన్ సార్. ఎక్కడైతే అంతకుముందు మనకు డీఎల్, జేఎల్ వాళ్ళకి ఇంటర్వ్యూ గాని, Certificate Varification గాని అంతకుముందు చేశారో ట్రిప్ సొసైటీ వాళ్ళు, సేమ్ అదే ప్లేస్‌లో మళ్ళీ మనకు సెకండ్ టైమ్ కూడా సొసైటీ వైస్‌గా ఇప్పుడు వెరిఫికేషన్ జరుగుతుంది సార్.
మళ్ళొకసారి అడ్రస్ రిపీట్ చేయరా ప్లీజ్ మన వాళ్ళ కోసం.
Yes sir. Yes sir. D S S Bhavan ఆహ్, Masab Tank opposite to Chacha Nehru Park.
D S S Bhavan
Masab Tank opposite to Chacha Nehru.
Masab
Yes sir. Masab Tank.
Chacha Nehru Park, opposite to Chacha Nehru Park.
Yes sir.
D S S Bhavan, Masab Tank.
Yes sir.
Okay okay. ఈ షెడ్యూల్ ఏమైనా ఐడియా ఉందా? ఎప్పటి వరకు ఉంది? ఎప్పటి వరకు ఇది జనరల్గా వెరిఫికేషన్ అనేది ఏమన్నా?
Yes sir. Twenty fourth to అంటే నిన్న స్టార్ట్ అయింది సార్. నిన్నటి నుండి థర్టీన్త్ జూలై వరకు ఎవరికైతే అపాయింట్‌మెంట్ ఆర్డర్స్ అందాయో వాళ్ళకి July thirty sorry June thirty వరకు వెరిఫికేషన్ ఉంది సార్. ఈ ఎవరైతే బ్యాక్‌లాగ్స్ హోల్డ్‌లో పెట్టారో మిగతా ఏడు జిల్లాల వారికి, వాళ్ళకి జూలై ఫస్ట్ టు థర్డ్ వరకి వాళ్ళకి సెపరేట్ వెరిఫికేషన్ ఉంది సార్. ఆరు అలాగే ఆహ్, ఫిఫ్త్ జూలై పోస్టింగ్ ఆర్డర్స్ ఇస్తారన్నట్టు సమాచారం సార్. మేబీ ఫోర్త్ జూలైకి వెబ్ ఆప్షన్స్ ఇవ్వచ్చు సార్ మనకి.
ఓకే. ఆ.
సో, ఏదన్నా సర్టిఫికేట్ మిస్ అయినా, ఏదన్నా ఇబ్బందున్నా ఎట్లా వాళ్ళకు ఏమైనా ఏమడు ఏమంటారు? ఏదైనా ఒక ఒకటో రెండో దెబ్బైనా మిస్ అయితే వాళ్ళు అక్కడ ఏమన్నా ఎట్లా ఉన్నది పరిస్థితి?
లేదు సార్. ఏ ప్రాబ్లమ్ ఏం లేదు సార్. వాళ్ళు మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు. మనకేమైనా లేకపోయినా సరే నాకిది లేదంటే వాళ్ళు పక్కనే ఏమేమి ఉన్నాయో లేవో వాళ్ళు రాసుకొని మనకు కొంచెం టైము రిక్వెస్ట్ చేస్తే ఇ- ఇస్తున్నారు సార్. పర్లేదు sir.
ఆహా! అంటే మన వాళ్ళేం పెద్ద అధైర్యపడాల్సిన అవసరం ఏం లేదు. ఎందుకంటే ఎవరికైనా ఏదైనా చెప్పలేం కదా!
Yes sir.
ఏదైనా అట్లా ఉంటే.
Yes sir. Yes sir.
అంటే ఇప్పుడు ఇప్పుడు క్యాస్ట్ ఆ!
Free
ఇప్పుడు క్యాస్ట్ సర్టిఫికేట్ తర్వాత ఇవన్నీ తీసుకెళ్ళాలి కదా! మొత్తం originals caste గాని క్యాస్ట్, ఇన్‌కమ్.
Yes sir. Compulsory sir. Caste గాని, ఆహ్, క్రి- బీసీ క్రిమినల్ గాని. యెస్.
హ్మ్.
ఇన్‌కమ్ అవసరం లేదు సార్.
హ్మ్.
ఇన్‌కమ్ అడగట్లేదు.
అంటే చెప్ అంటే అవసరమేమో ఉంటేనైతే తీసుకెళ్లాల్సిందే కదా!
Just yes sir.
ఇన్‌కమ్ అయితే అంటే వ- ఎవరికైతే ఉన్నదో వాళ్ళు కంపల్సరీ తీసుకెళ్ళాలనేమో ఫర్ ఎగ్జాంపుల్ కదా!
Yes sir. ఉంటే yes sir. Yes sir. Yes sir.
ఆ!
Yes.
ఎందుకంటే ఎవరికైతే నీడీ ఉంటదో వాళ్ళు కంపల్సరీగా ఇన్‌కమ్ ఉన్నవాళ్ళు కంపల్సరీగా అంటే అక్కడ నీడీని బట్టి, అవసరాన్ని బట్టి ఖచ్చితంగా ఇన్‌కమ్ సర్టిఫికేట్ కూడా.
Yes sir.
ఇంతకుముందు అన్నారు కదా! ఫాదర్ పేరు మీద ఏదో ఉండాలన్నట్టు బీసీ మిత్రులకు ఎవరైతే ఉన్నారో.
Ye- yes sir. మన క్రిమినల్ సర్టిఫికేట్ గాని, క్యాస్ట్ సర్టిఫికేట్ గాని మన పేరుతో పాటు కంపల్సరీగా మన ఫాదర్ నేమ్ కూడా ఉండేటట్టు చూసుకోవాలి సార్.
హ్మ్. ఆ! అదే అదే. అప్పుడు చెప్పారు కదా! ఆల్రెడీ వెరిఫికేషన్‌లో కూడా అన్నారు కదా!
యె- yes sir.
Okay. ఏదో రిలింక్విష్‌మెంట్ అని అంటున్నారు. మన వాళ్ళు చాలా మంది అడుగుతున్నారు ఏందంటే, ఇప్పుడు మీరు డీఎల్, జీఎల్ కదా! ఒక్క డీఎల్‌కి అటెండ్ అయ్యిండ్రా? జీఎల్ అన్నిటికి అటెండ్ అయ్యారా? మీరు సర్టిఫికేట్ వెరిఫికేషన్‌లో?
Yes sir. అయితే నాకు నిన్న డీఎల్ ఉంది సార్.
హ్మ్.
నిన్న కంప్లీట్ అయిపోయింది. రేపు పీజీటీ ఉన్ను జేఎల్ ఉంది సార్. అది ఎంజేపీలో వచ్చింది sir. T G T, P G T, J L, M J P, D L ఒకటి ట్రైబల్ సొసైటీలో వచ్చింది సార్.
హ్మ్. హ్మ్. ఎట్లా మరి రేపు మళ్ళా వెళ్తున్నారా మీరు? పరిస్థితి ఏంది?
Yes sir. Verification అయితే వెళ్తాను సార్. బట్ ఓ డీఎల్ చూజ్ చేసుకుంటాను సార్.
హ్మ్. ఓకే. ఓకే. అయితే నిన్న బీసీ మీ చెప్పండి.
ఈ
ఆ! చెప్పండి. మాట్లాడండి.
టీజీటీ అప్పుడు నేను వెరిఫికేషన్ వెళ్ళలేదు సార్. మనోళ్ళకి సరే <smacks lips> ఆహ్, నెక్స్ట్ పర్సన్‌కి వస్తదని చెప్పేసి టీజీటీకి నేను అంతకు ముందే వెళ్ళలేదు సార్. అది ఇడిసిపెట్టేసాను.
హుహు. ఓకే. ఓకే. అది ఆల్రెడీ మనకు బీసీ గురుకులాలల్ల కొందరు మిత్రులు ఇవాళ మన మిత్రుడే చెప్తున్నాడు. అంటే ఏదైనా ఒకటే చూజ్ చేసుకోమన్నారట. మీరు ఎందులో Join అయితారో అదొకటే చూజ్ చేసుకోండి అన్నట్టు అండ్ల, ఇండ్ల బీసీ BC కాదు social welfare, social welfare.
Yes sir. Okay. B C. Okay.
Social welfare పరిస్థితి. ఆహ్, మార్నింగ్ ఇంటర్వ్యూ చేసుకున్నప్పుడు చెప్తున్నాడు. సార్ మమ్మల్ని ఏదన్నా ఒకటి చూజ్ చేసుకోమన్నారు. అంటే ఇండైరెక్ట్‌గా ఒకటే అటెండ్ కమ్మన్నారట అన్నట్టు తెలిసింది అంతే ఏం లేదు. ఇందులో ఎట్లిచ్చారో తెలవది. ట్రైబల్ Welfare విషయం మనకు తెలియదు.
Okay. Okay sir.
అక్కడ ఏం రిలిక్విష్‌మెంట్ గాని అవన్నీ ఏమి ఆహ్, అక్కడేం రాలే.
Okay.
అక్కడ విషయం ఏం ప్రస్తావన రాలే మనకు.
Okay. Okay.
Okay. Okay. ఆ! ఇంకేమన్నా ఇప్పుడు మనకు మామూలుగా కొందరు ఏం చేస్తారంటే, వేరే ఏదో డిస్టెన్స్ మోడ్ యూనివర్సిటీస్ ఉన్నాయి చూడండి. సర్టిఫికేట్స్ అట్లా ఏమైనా ఆబ్జెక్షన్ ఉంటే చెప్పారా?
Yes sir. అంటే ఆచార్య నాగార్జున వాళ్ళది అది అంటే నేనున్నప్పుడు ఆ ప్రాబ్లము ఉన్న క్యాండిడేట్ అయితే ఎవరు కనిపియలేదు సార్. అందరూ డైరెక్ట్ వాళ్ళే ఉన్నారు.
హ్మ్.
ఒకవేళ ఉన్నా గాని మనము ఏమన్నా వివరణ ఇవ్వాల్సి ఉంటదేమో సార్.
హ్మ్.
ఏమన్నా లెటర్ గిట్లా రాసి వాళ్ళు చెప్పరని నేను అనుకుంటున్నాను సార్ మాక్సిమం. ఎందుకంటే అప్పుడు అలో చేస్తామన్నట్టు ఇన్ఫర్మేషన్ చెప్పలేమింక.
ఓకే. ఓకే. అప్పుడే అన్నారు. అవును. అప్పుడే ఆల్రెడీ ఎప్పుడైతే మన Certificate Varification అప్పుడే అలో చేశారట.
హ్మ్. అవును సార్.
తర్వాత ఇప్పుడు మీరున్నప్పుడు ఎవరు రాలేదేమో, ఆ ఇష్యూ రాలేదేమో కదా! మీ నోటీస్‌కు రాకపోవచ్చు.
Yes sir. Yes. అంటే ఫస్ట్ క్యాండిడేట్ నేనే సార్. ఆ వెరిఫికేషన్ స్టార్టింగు నేనే పర్సన్ కాబట్టి తొందర అయిపోయింది.
ఓహో! ఓకే. ఓకే. ఫస్ట్ క్యాండిడేట్ మీరే కాబట్టి ఆటోమేటిక్‌గా మనకు కొంచెం గమనించే టైం కూడా అంత పెద్ద ఎక్కువ ఉండకపోవచ్చు.
Ye yes sir.
Okay. ఏం చెప్తారు మన వాళ్ళకి ఫైనల్‌గా? Certificate Varification గురించి ఎవరైనా టెన్షన్ పడుతున్న వాళ్ళకైనా ఏమని చెప్తారు మీరు? ఏం చెప్పొచ్చు?
Yes sir. Yes sir. మనము ఆ టెన్షన్ పడనవసరం లేదు సార్. డెఫినిట్‌గా టెన్ టు టెన్ ఏఎం నుంచి ఫైవ్ పీఎం వరకి ఫ్రీగానే మంచిగా వెరిఫికేషన్ అంతా జరుగుతుంది. ఏమన్నా సర్టిఫికేట్‌లు మనము టెన్షన్‌లో మర్చిపోయినా గాని మళ్ళీ తర్వాత ఖచ్చితంగా మనం ప్రొడ్యూస్ చేసే అవకాశం వాళ్ళిస్తారు. నార్మల్‌గానే మంచిగా రిసీవ్ చేసుకొని బాగా జరుగుతుంది సార్. ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు.
ఓకే. మళ్ళొకసారి మిత్రులందరికీ విజ్ఞప్తి, మాకు ప్రశాంత్ ఏంటంటే Gurukula Tribal Welfare Societyకి Certificate Varificationకు నిన్న వెళ్ళడం జరిగింది. Certificate Varification complete చేసుకున్నారు. సో మనందరి రిక్వెస్ట్ మీద మన యొక్క అంటే ఎవరికన్నా ఒకరికో ఇద్దరికో ఎందుకంటే వారి అనుభవాలు ఉపయోగపడుతున్న ఆశతోటి ఆహ్, మామూలుగా రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో వారు జాయిన్ అయినందుకు మనందరి తరఫున మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రశాంత్ మరొకసారి అడ్రస్ చెప్పరా ప్లీజ్? ఇప్పుడు వేరే అడ్రస్ రెండక్కలు అంటున్నారు, డిఎల్జేఎల్ ఎక్కడో అన్నారు, మళ్ళీ అది కూడా ఎక్కువ అంటున్నారు.
Yes sir. Yes sir.
చెప్పరా మరొకసారి అడ్రస్లు రెండు వేరు వేరా అదేంది ఒకసారి?
లేదు సార్. ఆహ్, రెండు ఒకటే దగ్గర సార్. మన దామోదరం సంజీవయ్య సంక్షేమ భవన్, Masab Tank, opposite Chacha Nehru park.
Masab Tank.
Yes sir. Masab Tank.
Okay okay విన్నారు కదా. ఆ, దయచేసి ఏదైనా ఏదైనా పేర్లో రాంగ్ ఉంటే ఏమైతుంది? ఏం కాదు కదా. పేర్లో రాంగ్ ఉంటే ఏదన్నా పేర్లో రాంగ్ ఉంటే ఎట్లా అంటే ఏం కాదు కదా, సర్టిఫికెట్లో కామన్గా ఉంటుంది.
ఏం కాదు.
మీరు ఆధార్ కార్డు కూడా కొంటామంటే ఏమైతుంది? ఆధార్ కార్డు ఉంటుంది కదా.
Yes sir.
సో దయచేసి మనకి ఏంది అంటే మీరు దిగులు పడకండి, ఏం టెన్షన్ పడకండి, రిలాక్స్ ఉండండి. సర్టిఫికెట్స్ మీరే, మీకు ఏదో ఆధారం ఉంటుంది కదా, హాల్ మీ యొక్క హాల్ టికెట్ ఉంటుంది, తర్వాత సర్టిఫికెట్స్ ఉంటాయి, మీరే అని చెప్పడానికి చాలా ఉంటాయి కదా.
Yes sir.
There will be so many proofs are there కదా. వాళ్ళు ఏదో చిన్న పేర్ల ఎర్రర్ ఉందని ఎవరిని రిజెక్ట్ చేయరు, ఎవరు చేయరు. టెన్షన్ పడకండి, ఏం టెన్షన్ పడకండి. ఆ, అంతే కదా ప్రశాంత్, మనకు చిన్న పేర్ల ఆ, భయపడాల్సిన అవసరం లేదు.
Yes sir. భయపడాల్సిన అవసరం లేదు సార్.
ఎందుకంటే ఎన్నో ఉంటాయి కదా ప్రూఫ్స్, సర్టిఫికెట్ మీద ఉంటుంది, అన్నిటి మీద ఉంటాయి. టూ త్రీ పోస్టులు వచ్చిన వారికి వెరిఫికేషన్ ఎలా చేస్తున్నారు సార్ అంటున్నా.
రెండు మూడు పోస్టులలో వచ్చిన వాళ్ళకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నిన్న డిఎల్ అయింది కదా, మళ్ళీ జిఎల్కు రమ్మని మీకు ఏమైనా మళ్ళీ ఫోన్ వచ్చిందా?
సార్? ఆ! లేదు. అంటే ఇప్పుడు ఏ సొసైటీ ఆ సొసైటీ వెరిఫికేషన్ చేస్తుంది కాబట్టి ఆహ్, కంపల్సరీ సొసైటీ వాళ్ళు మాత్రం మెసేజ్ గాని, కాల్ గాని చేస్తున్నారు సార్.
ఇప్పుడు మీకు దేనిలో వచ్చింది? బీసీ వెల్ఫేర్లో వచ్చిందా ఏదో అన్నారు ఇప్పుడు? ఏ- దేనిలో ఏది సబ్జెక్ట్?
అవును సార్. ఆహ్, జూనియర్ లెక్చరరు, P G T, T C T.
ఆహా.
B C welfare sir, Telugu.
ఆహా, బీసీ వెల్ఫేర్ వచ్చిందా?
అవును సార్. ఇది డిఎల్ మాత్రం ట్రైబల్‌లో వచ్చింది సార్.
ఆహా. ఇదేమో ట్రైబల్ వచ్చింది, అదేమో మీకు అందులో వచ్చింది, బీసీ వెల్ఫేర్లో వచ్చింది.
అవును sir. Yes sir.
Okay, విన్నారు. ఆ, Prashanth, thank you Prashanth. ఆ, దయచేసి ఏంటంటే ఆ, చాలా మందికి ఏంటంటే రిలిక్విష్మెంట్ మీద, తర్వాత డౌన్వర్డ్ మెరిట్ లిస్ట్ మీద అడుగుతున్నారు, కానీ మరి అది మన పరిధిలో ఉందా లేదా మనకు తెలియదు, మనకు అది ఎట్లా వస్తుంది అనేది.
Thank you sir. Thank you.
ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంటే తర్వాత మళ్ళీ మీరు మాట్లాడదురు, ఓకేనా?
Yes sir. Yes.
Thank you Prashanth, thank you very much.
Thank you sir. Thank you sir.
Okay ma'am, thank you very much.
Okay.